సినీ నటుడు, రాజకీయవేత్త, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భావమరిది balakrishna అత్యంత ఉన్నతమైనటువంటి దశలో ఇప్పుడు ఉన్నారు. అరవై ఐదేళ్ల వయసు, అరవై ఐదు పుట్టినరోజు ఆయన జరుపుకుంటున్నారు. యాభై ఏళ్ల కెరియర్ అంటే తెలంగాణ తెలుగు ఇండస్ట్రీలోనే యాభై ఏళ్ల కెరియర్ పూర్తి చేసినటువంటి నటుడిగా, ఇటీవల కాలంలో పద్మభూషణ్ అవార్డు తెచ్చుకున్నటువంటి నటుడిగా, వరుసగా మూడు హ్యాట్రిక్ కొట్టినటువంటి ఎమ్మెల్యేగా, అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఈసారి తన పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. ఒక వెటరన్ హీరో. అంతేకాకుండా మిగిలినటువంటి అంటే ఈయన సెకండ్లో ఒక చరిత్ర సృష్టించి స్టార్ హీరోలుగా వెలుగొందినటువంటి నలుగురు నటులు చూస్తే కనుక ఇప్పుడు balakrishna ఆ నటులతో పోల్చి చూసినా balakrishnaకు ఇప్పుడు ఉత్కృష్టమైనటువంటి దశ కొనసాగుతూ ఉన్నట్టుగానే తెలుగు పరిశ్రమ చెప్తూ ఉంది. రికార్డులు అంటే ప్రత్యేకించి చిరంజీవి, balakrishna, నాగార్జున, వెంకటేష్ వీళ్ళంతా ఒకటిన్నర దశాబ్దాలు, ఒకటిన్నర నుంచి రెండు దశాబ్దాల పాటు తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఏలేశారు. కానీ వీళ్ళు గడిచినటువంటి పదిహేను ఇరవై సంవత్సరాలుగా చూస్తుంటే కనుక నెక్స్ట్ జనరేషన్ వచ్చేయడం, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు వీళ్ళ జనరేషను, ఆ తర్వాత యంగర్ జనరేషన్, ఇంకా యంగర్ జనరేషన్ వచ్చేసి అంటే అల్లు అర్జున్, తర్వాత జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ఈ శకం వచ్చేసింది. వచ్చిన తర్వాత వెటరన్స్ కొంత వెనక్కి వెళ్ళారు. కానీ వీళ్ళంతా సినిమా రంగంలోనే ఉన్నారు. కానీ రికార్డుల పరంగా కానీ, సినిమా ఇంపాక్ట్ అంటే పరిశ్రమ మీద ఇంపాక్ట్ చూపించడంలో కానీ, ఇవన్నీ ఏమి ఇండస్ట్రీట్లు ఇవ్వడంలో కానీ వీళ్ళంతా వెనకబడిపోయారు. అయినా మిగిలిన హీరోలు రకరకాల కాంబినేషన్లతోటి ప్రయోగాలు చేస్తున్నారు ఈ వెటరన్ హీరోలు ప్రత్యేకించి. కానీ balakrishna మాత్రము ఇప్పుడు గడిచినటువంటి మూడు నాలుగు సంవత్సరాలు కానీ చూస్తుంటే కనుక వరుస విజయాలు అంటే ఈ వెటరన్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అద్భుతమైనటువంటి రికార్డు balakrishna సాధిస్తూ రావడం అనేది చలనచిత్ర పరిశ్రమ ఇంట్రెస్టింగ్గా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అంశంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. మిగిలిన హీరోలు అటు వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఇంకా తమ యంగర్ జనరేషన్లో యంగర్గా ఉన్నప్పుడు ఏమైతే సినిమాలు తీస్తారో ఆ మోడల్ ట్రెండ్ నుంచి బయటికి రాక రాలేనటువంటి పరిస్థితితోటి హిట్ల సంఖ్య కానీ అది కొంత తక్కువగా ఉండడము, తర్వాత వసూళ్ల పరంగా కూడా అనుకున్నటువంటి స్థాయిలో ఆశించిన స్థాయిలో రాకపోవడము, తర్వాత మల్టీలింగ్వల్కి అంటే బహుభాషా చిత్రాలకు వెళ్ళడము, బహుభాషా చిత్రాలు బ తమ తీసిన సినిమాని విభిన్నమైనటువంటి భాషల్లో రిలీజ్ చేయడం, ఇలా రకరకాలైనటువంటి ప్రయోగాలు చేస్తున్నారు మిగిలిన హీరోలు. కానీ balakrishnaకు ఉండేటటువంటి ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇతను మల్టీలింగ్వల్ అంటే బహుభాషా చిత్రాలు ఏమీ చేయకుండా తెలుగుకే పరిమితమైనటువంటి నైంటీ నైన్ పర్సెంటేజ్ తెలుగు చిత్రాలు మాత్రమే తెలుగులోనే తీసి తెలుగులోనే రిలీజ్ చేసేటటువంటి హీరో చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వెంకటేష్ని కూడా దాదాపు తెలుగులోనే తీస్తూ ఉంటారు. కానీ చిరంజీవి, నాగార్జున అయితే మల్టీలింగ్వల్ సినిమాలు తీయడము, వాటిలో యాక్ట్ చేయడం ఇలాంటిది ఉంటుంది. కానీ balakrishna మాత్రం పూర్తిగా తెలుగుదనానికే పరిమితమైనటువంటి హీరోగా, తెలుగు చలనచిత్ర పరిశ్రమకే తన సేవలు అందిస్తున్నటువంటి హీరోగా మనం చెప్పుకోవాలి. కానీ ఇటీవల కాలంలో చిన్న చిన్న హీరోలు విశ్వక్సేన్ లాంటి వాళ్ళు, నిఖిల్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా మల్టీలింగ్వల్కి వెళ్ళి పాన్ ఇండియా సినిమాలను రిలీజ్ చేస్తున్న balakrishna మాత్రం తెలుగుకే పరిమితం అవుతున్నాడు. అయినప్పటికీ గడిచిన మూడు నాలుగు సంవత్సరాల ఆ ట్రాక్ రికార్డుని చూస్తుంటే, నాలుగేళ్ల ట్రాక్ రికార్డుని చూస్తుంటే అంతకుముందు వైఫల్యాలు ఉన్నప్పటికీ విజయాల శాతం balakrishnaకి ఎక్కువగా ఉండడము, తెలుగులోనే ఒక వంద కోట్ల గ్యారంటీ ఉండేటటువంటి, వంద కోట్ల వసూళ్లు గ్యారంటీ ఉండేటటువంటి హీరోగా రూపుదాల్చడం అనేది balakrishna కెరియర్లో ఒక మైలురాయిగా ఇప్పుడు చెప్పుకోవాలి. అరవై ఐదు ఏట ఆయన ప్రవేశించడము, ఈ అరవై ఐదేళ్ళలోని యాభై ఏళ్ళ పాటు సినీ రంగంతో అనుబంధం ఉండడము, గడిచిన అంటే ట్రెండ్ మార్చుకోవడం, అంటే మిగిలిన హీరోలు పెద్ద హీరోలులో ట్రెండ్ మార్చుకోవడము, యువ హీరోలతో సైతం కలెక్షన్లో పోటీ పడడం అనేది balakrishna ఈ ఈ గడిచిన నాలుగైదేళ్ల చలనచిత్ర ట్రాక్ రికార్డును చూస్తే అర్థమవుతుంది. అందుకు ప్రధాన కారణము కథల ఎంపిక, వస్తున్నటువంటి ట్రెండ్స్, ఇంకా తాను యంగ్ యువ హీరోలాగా ఇరవై ఐదేళ్ల యువకుల్లా కాకుండా పాత్రల ఎంపిక, పాత్రలో సెంటిమెంట్ని చొప్పించడము, అందులోని కొత్తదనానికి ప్రాధాన్యం వేయడం, నెక్స్ట్ జనరేషన్ తయారు చేయడానికి హీరోలు ఎలా ఉండాలి అనే దానికి తన చిత్రాల్లో ప్రముఖ స్థానం ఇవ్వడం అనేది balakrishna కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పాల్సి ఉంటుంది. akhanda akhanda నుంచి నిజానికి akhanda సినిమా టైంకి తెలుగులో చల సినిమా థియేటర్లో విడుదల చేయాలంటే అందరూ భయపడేటటువంటి పరిస్థితి. కోవిడ్ తర్వాత థియేటర్లకి జనం వస్తారా రారా, వస్తే కనుక ఎంత మేరకు వస్తారు, పెద్ద సినిమాలు రిలీజ్ చేయాలా లేదా, కేవలం ఓటీటీలకే పరిమితం కావాలా అనేటటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం చలనచిత్ర రంగంలో నెలకొని ఉన్న పరిస్థితుల్లో చాలా డేరింగ్గా హిట్లు ఫ్లాపులతో సంబంధం లేదు అన్నట్టుగా akhanda సినిమా రిలీజ్ చేయడంతో మళ్ళీ థియేటర్లు అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమకి మళ్ళీ ట్రాక్లోకి ఎక్కించినటువంటి హీరోగా balakrishnaని సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించాడనే చెప్పాలి. ఆ తర్వాత మిగిలిన హీరోలకి ధైర్యం వచ్చి థియేటర్లకి రిలీజ్ చేయొచ్చు, ఏం పర్వాలేదు అనేటటువంటి నమ్మకాన్ని కలిగించింది akhanda. నిజానికి akhanda ఉండేటటువంటి ట్రెండ్ అంటే ఒక స్పిరిచువల్ ట్రెండ్ దేశంలో నెలకొని ఉండి భక్తిభావం బాగా పెరిగినటువంటి నేపథ్యంలో akhanda ఆ పాత్రని ఎంచుకోవడము, అంటే తను అంతకుముందు వేసినటువంటి పాత్రలకు భిన్నమైనటువంటి ధోరణిలో హీరోయే ఒక ఆధ్యాత్మికమైనటువంటి శివభక్తుడైనటువంటి అఘోర అనేటటువంటి ధోరణితోటి మొత్తం ఆ క్యారెక్టరైజేషన్ దగ్గర నుంచి మార్చుకోవడము, తర్వాత ఒక పాప ఒక పాపను రక్షించడం కోసము అతను రంగప్రవేశం చేయడము, ఇదంతా ఒక ట్రెండ్. అంటే నెక్స్ట్ జనరేషన్కి అంటే మామూలు సాధారణమైనటువంటి ధోరణిలో ఉండేటటువంటి హీరోలకి భిన్నంగా ఒక ఆధ్యాత్మికత, దాన్ని ప్రత్యేకించి రీ రికార్డింగ్ కానీ, సౌండ్ కానీ, మ్యూజిక్లో కానీ కొత్తదనాన్ని తీసుకురావడం, వేషము పాత్రల ఎంపికలో కొత్తదనాన్ని తీసుకురావడం, సబ్జెక్ట్లో కూడా మార్పును తీసుకురావడం, దీని ద్వారా అప్పటికి కోవిడ్ నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో కొత్త మార్పుని తోటి ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో టాలీవుడ్ పరిశ్రమకి ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి హీరోగా సెకండ్ ఇన్నింగ్స్లో balakrishna చెప్పాలి. తర్వాత వచ్చినటువంటి సినిమాల్లో కూడా యాంగ్రీ యాంగ్రీ యంగ్ మ్యాన్గా కాకుండా తన నడివయస్కుడిగా మారడం అనేటటువంటిది భగవంత్ కేసరి. భగవంత్ కేసరి సినిమాలో కూడా తాను మహిళా ఎంపవర్మెంట్ అంటే ఆడవాళ్ళు ఈ సమాజంలో సాధికారికం కావాలి అనేటటువంటి ధోరణి, అందుకు హీరో తోడ్పడాలి అనేటటువంటి ధోరణితో తనకి చాలా కీలకమైన సమయంలో సహాయం చేసినటువంటి ఒక జైలర్ చనిపోతే అతని కూతుర్ని దత్తత తీసుకుంటూ చాచా అనిపించుకుంటూ ఆమెను తీర్చిదిద్దడం, అతని ఆమెని సైన్యంలో ఒక ఒక మహిళగా సైన్యంలో ఆ సోల్జర్గా ఆమెను పంపించడం అనేటటువంటి ఒక లక్ష్యం, ఒక మిషన్ కోసము ప్రయత్నించేటటువంటి వ్యక్తిగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మోటివేటర్గా, గైడ్గా, ఫిలాసఫర్గా తన తన జీవితం మొత్తాన్ని కూడా ఒక మిషన్గా చేసుకుంటూ మహిళా ఎంపవర్మెంట్ అంటే ఒక ఒక నెక్స్ట్ జనరేషన్ని తయారు చేయడం, అందులోని సైన్యంలో మహిళలు పంపడము, అది ఒక మిషన్. అలా తీసుకుంటూ హీరోయిజంలో కొత్తదనాన్ని ప్రవేశపెట్టడం నడి వయస్కుడు. ఆ రకంగా తను కేవలం ఏదో యంగ్ హీరోగా డాన్సులు వేయడం ఇవన్నీ కాకుండా తన పాత్ర వయసుకు తగ్గట్టుగా మార్చుకుంటూ మలుచుకుంటూ అందులోని కూడా సెంటిమెంటు, సెంటిమెంట్ తోటి మహిళల ఎంపవర్మెంట్, దీంతో ఆడవాళ్ళ ఆదరణ, పిల్లల ఆదరణ, ఇవన్నీ అంటే కాన్సెప్ట్ని కంటెంట్ని మార్చుకుంటూ కేవలం balakrishna అనగానే ఒక ఒక రకమైనటువంటి యుఫోరియా ఉంటుంది. అంటే ఆయన పాటలు కానీ, మా స్టెప్స్ కానీ, రకరకాలైన డైలాగులు కానీ, వీటన్నిటి నుంచి కొత్త ట్రెండ్ సృష్టించుకోవడం ద్వారా మళ్ళీ మళ్ళీ రిజువనేట్ అయ్యాడు. లేకపోతే కనుక balakrishna చూసిన వాళ్ళు చాలామంది కేవలం అభిమానులకే పరిమితమైన హీరోగా ఉండిపోయేవాడు. కానీ కుటుంబపరమైనటువంటి ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి తన ట్రెండ్ మార్చుకోవడంతో భగవంత్ కేసరి లాంటి సినిమాలో సాధారణమైనటువంటి మాస్ ఎలిమెంట్స్ కంటే కూడా ఆ సబ్జెక్టు ద్వారా తన ట్రెండ్ మార్చుకోవడం అనేది balakrishnaకి మరో విజయాన్ని ఇచ్చినటువంటి అంశంగా మనం చెప్పాలి. తర్వాత డాకు మహారాజ్ సోషల్ కాన్సెప్ట్ని, అంటే సబ్జెక్ట్లో ఏం కొత్తదనం లేకపోయినా సోషల్ కాన్సెప్ట్ని తీసుకుంటూ ఒక పాప కోసం, ఆ పాపను రక్షించడం కోసము రంగం ప్రవేశం చేసి బ్యాక్గ్రౌండ్లో పాత కథ చెప్పినప్పటికీ మొత్తం అంతా సినిమా అంతా కూడా హీరో ఎలివేషన్ అవుతూనే నెక్స్ట్ జనరేషన్కి రక్షణగా ఇవ్వడం, అంటే ఆ పాప ఒక కలెక్టర్ కూతురు ఒక ఒక కాజు కోసం చనిపోతే ఆ పాపను రక్షించడం అనేటటువంటి ధోరణితోటి డాకు మహారాజ్ సినిమా మొత్తం కూడా సబ్జెక్ట్ అయితే ఏదో డాకు మహారాజ్ అని చూడగానే హీరో అంటారు, కానీ ఇంటర్నల్గా మాత్రము ఒక సెంటిమెంట్, ఆ పిల్లతోటి ముడిపడినటువంటి సెంటిమెంట్ని ముందుకు తీసుకెళ్ళడం, ఇలా సబ్జెక్టుని మార్చుకోవడము, నెక్స్ట్ జనరేషన్తో టైఅప్ అవడము, ఫ్యామిలీ ఆడియన్స్కి పెద్దపీట వేయడం. ఇదివరకు balakrishna సినిమాలు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కంటే కూడా యూత్ మెయిన్, ఆయన అభిమానులకి గ్రామీణ నేపథ్యం గతంలో ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ట్రెండ్ మార్చుకోవడం అనేటటువంటిది balakrishnaకి విజయాల పరంపరని ఇస్తూ వస్తుంది. మిగిలిన పెద్ద హీరోలు కూడా balakrishna సబ్జెక్టులను ఎందుకు మార్చుకుంటున్నాడు, కేవలం పాత తరహాలోనే కాకుండా కొత్తదనానికి నెక్స్ట్ జనరేషన్ టైప్ అవడం, ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకునేలాగా ఎలాగా కథా వస్తువులను ఎంచుకోవాలనేటటువంటి దాని మీద balakrishna ఒక రోల్ మోడల్గా నిలుస్తున్నాడు. లేకపోతే దాదాపు పది సంవత్సరాల పాటు balakrishna ఫెయిల్యూర్స్, టోటల్ ఫెయిల్యూర్స్ అంటే రెండు వేల ఏడు ఎనిమిది తర్వాత నుంచి చూస్తే కనుక రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు కూడా టోటల్గా ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటూ వచ్చాడు. ఎందుకంటే ఒకే మోసధోరణిలో పాటలో, మోసధోరణిలో ఫ్యాక్షనిజం, మోసధోరణిలో హీరోయిజం తోటి ఒక దశాబ్ద కాలం పాటు balakrishna విపరీతమైనటువంటి అటర్ ఫెయిల్యూర్స్ ఎదురు ఎదుర్కొన్నాడు. కానీ తర్వాత ట్రెండ్ మార్చుకోవడంతో మళ్ళీ balakrishna ట్రాక్లోకి వచ్చాడు. ఇది ఇప్పుడు అందుకనే కేవలం ఒక్క భాష తెలుగులోనే విడుదలైనప్పటికీ balakrishnaకి మార్కెట్ ఉండడము, వంద కోట్ల రూపాయల గ్యారంటీ హీరోగా నిలవడము, ఈ ఇటీవల కాలంలో చూస్తే కనుక రాజకీయంగానే ఉన్నత స్థానంలోకి వచ్చాడు. తర్వాత గుర్తింపు పరంగానే, అవార్డుల పరంగానే పద్మభూషణ్ భారత ప్రభుత్వంతో అందుకోవడము, మరోవైపు చూస్తే కనుక ఇంకొక వైపు నుంచి అతనికి సంబంధించినటువంటి ఫిఫ్టీ ఇయర్స్ కెరియర్ పూర్తి చేసుకోవడం. అందువల్ల balakrishnaకి త్రీ టీవీ తరఫున ఈ ఉన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి దశలో ఉన్నటువంటి balakrishna మరిన్ని మంచి సబ్జెక్టులు ఎంచుకోవడము, అదే సమయంలో ప్రజా జీవితంలో మూడు సార్లు వరుసగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే కనుక ప్రజా జీవితంలో సైతం తనదైనటువంటి ముద్ర వేయాలని శుభాకాంక్షలు.